హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రెసెంట్ అయితే నేను బాగానే ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి మార్కెట్ యొక్క ట్రేడింగ్ స్ట్రక్చర్తో మనం ఈ వీడియోలో వచ్చాము. సో వీడియో అనేది చాలా రోజుల తర్వాత చేయడం జరిగింది. సో లేట్ అయినా లేటెస్ట్గా ఒక మంచి వీడియో అనేది మేము ముందుకు ఉంచుతున్నాను. ఇది ముఖ్యంగా ఆప్షన్ ఎవరైతే బై బై చేస్తారో, అంటే పుట్ ఆప్షన్ కానీ అలాగే నెక్స్ట్ కాల్ ఆప్షన్ కానీ ఎవరైతే బయింగ్ చేస్తారో వాళ్ళకి ఈ వీడియో చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియోలో మ్యాక్సిమం మీకు ఎంతో కొంత నాలెడ్జ్ అనేది వస్తుందని అనుకుంటున్నాను. సో బెస్ట్గా మనము ఆప్షన్స్లో మనీ ఎర్న్ చేయాలి అంటే మ్యాక్సిమం మనము మార్కెట్ యొక్క స్ట్రక్చర్ తెలుసుకోవాలి. ఈ స్ట్రక్చర్ అయితే మార్కెట్ మార్కెట్లో ట్రేడింగ్ యొక్క స్ట్రక్చర్ అయితే మనం తెలుసుకుంటే కొంతవరకు మనము లాసెస్ని కంట్రోల్ అనేది చేయొచ్చు. సో ఇది ఒక ఆప్షన్ ట్రేడింగ్ అని కాకుండా మ్యాక్సిమం దీన్ని స్టాక్లో కూడా ట్రేడింగ్ చేయొచ్చు, ఆప్షన్స్లో కూడా ఫ్యూచర్లో కూడా ట్రేడింగ్ చేయొచ్చు అనమాట. అన్ని రకాలుగా చాలా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు టాపిక్ చెప్పబోయే ముందు ఏంటంటే మనము ఏ టైం ఫ్రేమ్ వాడాలి అనేది క్లారిటీగా ఇక్కడ తెలుసుకుందాం. ఇప్పుడు మనము ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్ వాడినట్లయితే మనకు ఒక విన్నింగ్ రేషియో వేరుగానే ఉంటుంది. అలాగే ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్ వాడినట్లయితే విన్నింగ్ రేషియో ఇంకో వేరే విధంగా ఉంటాయి. సో వీటి ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్కి ప్లస్ ఫైవ్ మినిట్స్కి టైం ఫ్రేమ్ డిఫరెంట్ ఎట్లా డిఫరెంట్ అయితే ఇక్కడ ఫైవ్ మినిట్స్ అనేది అగ్రెసివ్గా ఉంటుంది, అలాగే ఫిఫ్టీన్ మినిట్స్ అనేది కొద్దిగా లేట్గా ఉంటుంది అనమాట. సో ఈ టైం ఫ్రేమ్ ఆప్షన్ ట్రేడింగ్లో యూజ్ అవుతుందా లేదా అంటే మనకు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నైన్ అయితే అవాయిడ్ చేస్తాను, అలాగే ఫైవ్ మినిట్స్ అయితే చాలా బెటర్గా ఆప్షన్ ట్రేడింగ్లో యూజ్ అవుతుంది అని చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది మనకు స్టాక్లో అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడైతే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చాలా బెస్ట్గా పనిచేస్తుంది ఆప్షన్స్లోని. వీటికి డిఫరెంట్ ఏంటంటే ఫిఫ్టీన్ మినిట్స్ అనేది మనం ఒక క్యాండిల్ రేంజ్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ ట్రేడింగ్ కదా. ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో మ్యాక్సిమం నిఫ్టీ అయితే వాటి యొక్క స్ట్రైక్ ప్రైస్ అయినది అప్ అప్స్ అప్ డౌన్ అవ్వడానికి thirty sixty fifty sixty points వరకు రేంజ్ అనేది ఉంటుంది అనమాట. ఈ విధంగా రేంజ్ ఉండడం వల్ల మనం ఏంటంటే మనం పెట్టేటటువంటి స్టాప్ లాస్ అనేది హిట్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనము సెవెంటీ ఫైవ్ క్వాంటిటీ అనేది ఒక లాట్ షేర్ తీసుకున్నప్పుడు మనకు ఒక థర్టీ ఫార్టీ పాయింట్స్ పెట్టాల్సి వస్తుంది.
థర్టీ ఫార్టీ పాయింట్స్ పెట్టాల్సి వస్తుంది కాబట్టి మ్యాక్సిమం ఏంటంటే మనకు three thousand two hundred three thousand five hundred దాకా వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఒకవేళ హిట్ అయింది అనుకుంటే స్టాప్ లాస్ మనకు ఆ స్టాప్ లాస్లోనే మనం మేబీ లాస్ అనేది మనకు అవుతాం అన్నమాట. అందుకే ఫిఫ్టీన్ మినిట్స్ అనేది అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిది ఆప్షన్ ట్రేడింగ్లో. మరి ఫైవ్ మినిట్స్ అయితే ఫైవ్ మినిట్స్ యొక్క ట్రేడింగ్ రేంజ్ అనేది ట్వంటీ నుంచి థర్టీ లోపే ఉంటుంది అనమాట. Fifteen, ten, thirty, twenty five వరకు ఉంటుంది నియర్లీ. సో అందువల్ల మనకు బెస్ట్ ఏంటంటే మనం స్టాప్ లాస్ పెట్టినప్పుడు మనం స్టాప్ లాస్ హిట్ అయినప్పటికీ కూడా మనకు చాలా తక్కువ అనేది మనం లాస్ అనేది జరుగుతాయి. మినిమం ఇప్పుడు నిఫ్టీ థర్టీ పాయింట్స్ మనం స్టాప్ లాస్ పెడితే మినిమం ఫిఫ్టీన్ పాయింట్స్ అంటే ఇంచుమించు థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు స్టాప్ లాస్ అనేది మనం ఇవ్వచ్చు అనమాట. నిఫ్టీ మన లాట్ తీసుకుని కాల్కులేషన్ చేసుకుని మనం పెట్టుకున్నట్లయితే minimum twelve hundred thirteen fifteen hundred లోపే మనం స్టాప్ లాస్ హిట్ అవుతే మనకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు అనమాట. ఒకవేళ టార్గెట్ హిట్ అయిందంటే మనకు seventy points, eight points, fifty points అంటే minimum four five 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 దాకా వచ్చేస్తాయి. అందుకని మనం ఏంటంటే ఫిఫ్టీన్ మినిట్స్ కంటే బెస్ట్ ఆఫ్ టైం ఫ్రేమ్ ఏదైనా ఉందంటే అది ఫైవ్ మినిట్స్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఈ టైం ఫ్రేమ్ గురించి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మనము ఈ పద్ధతిలో మనము ఈ స్ట్రక్చర్లో ఇంకొక బెస్ట్ ఏంటంటే మనకి ఇక్కడ ఉన్నాయి కదండి. ఇప్పుడు ప్రెసెంట్ మనము జస్ట్ వెయిట్ ఫ్రెండ్స్, ఓకే ఇక్కడ ఒక మీకు అర్థం అవ్వాలి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేను బిఈఓ బీబీ అనే పెట్టుకున్నాను, అలాగే ఇక్కడ బిఓబీబీ అని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ కూడా బిఈఓ బీబీ అని పెట్టుకున్నాను. వీటికి డిఫరెంట్ ఏంటంటే బిఈఓ అంటే బేరిస్ ఆర్డర్ బ్లాక్ బ్రేక్అవుట్ అనమాట. అలాగే బిఓబి అంటే బుల్లిస్ ఆర్డర్ బ్లాక్ బ్రేక్అవుట్ అనమాట. వీటికి డిఫరెంట్ ఏంటంటే bearish order block breakout, bullish order block breakout. ఇవి మనము ఈ ఈ పద్ధతిలో ఇవి ఎందుకు యూజ్ చేస్తామంటే మనము ఎక్కడైతే అక్కడ ఎంటర్ అనేది తీసుకోకుండా వాళ్ళని ఎక్కడైతే మనకు కంఫర్టబుల్గా ఉంటుందో అక్కడ మాత్రమే మనం ఎంటర్ తీసే విధంగా ఈ పద్ధతి అనేది ఉపయోగపడుతుంది అనమాట. అంటే రెసిస్టెంట్ దగ్గర అంటే బేరిస్ ఆర్డర్ బ్లాక్ బ్రేక్అవుట్ ఒక రెసిస్టెంట్ జోన్ ఉంది. ఈ రెసిస్టెంట్ జోన్ దగ్గర ఒక మనము బేరిస్ ఆర్డర్ బ్లాక్ అనేది మనం ఇలా గీసుకున్నట్లయితే ఒకవేళ అక్కడ ఆ ప్రైస్ అనేది బ్రేక్అవుట్ ఇస్తే మనకు అది రియల్ ఆర్ ఫేక్ అనేది మనము ఫైండ్ అవుట్ చేయడానికి ఈ బేరిష్ బుల్లి ఆర్డర్ బ్లాక్ అనేది పనిచేస్తుంది. అలాగే బిఓబి కూడాను, అంటే డౌన్ సైడ్ వస్తున్నప్పుడు మనకు bullish bay bullish order block breakout అనమాట. సపోర్ట్ ఎప్పుడైతే బ్రేక్ చేసిందో మనకు అది రియాలీ సపోర్ట్ బ్రేక్అవుట్ ఇచ్చిందా లేదంటే ఫేక్ బ్రేక్అవుట్ అనేది ఫైండ్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట ఇది బిఓబి అనేది. అలాగే బిఓబి అనేది రెసిస్టెంట్ బ్రేక్ అయినప్పుడు ఫేక్ రియాల్ అనేది సూచించడానికి యూజ్ అవుతుంది. అలాగే బిఓబిబి అనేది సపోర్ట్ బ్రేక్ అయినప్పుడు రియల్ ఆర్ ఫేక్ అనేది ఫైండ్ అవుట్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. సో దీనివల్ల మనకు మనం ట్రేడింగ్ తీసుకునేటటువంటి మైండ్ సెట్ అనేది బెస్ట్గా మనకు ఆలోచన అనేది కలిగి ఉంటుంది. దీనివల్ల అంటే మనం ఎక్కువ అవాయిడ్ చేస్తాం, ఫేక్ ట్రేడ్స్ అనేది అవాయిడ్ చేస్తాం. దానివల్ల మనకు బెస్ట్గా ఎంటరేజ్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది. సో మనం దీంతో పాటు ఇది బిఓబి, దీంతో పాటు ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది మనకు యూజ్ అవుతుంది. అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు B O bearish order block breakout దగ్గర ఆర్ఎస్ఐ ఇండికేటర్స్ సిక్స్టీ ఎయిట్ నుంచి సెవెంటీ అబౌవ్ ఉన్నట్లయితే మనకు మనం బుల్లిస్ ఎంటర్ అనేది తీసుకోకూడదు అనే ఒక ఆలోచనలో తీసుకురావడమే ఈ పద్ధతి అన్నమాట. కాబట్టి ఇక్కడ బేరిష్ ఆర్డర్ బ్లాక్లో మార్కెట్ వచ్చింది. సో ఇక్కడ ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది సిక్స్టీ ఎయిట్ నుంచి సెవెంటీ దాటింది. సో ఇక్కడ కన్ఫ్యూజ్లో పడతాం మన మార్కెట్లో. ఇక్కడ ఎంటర్ తీసుకుంటే మనము స్టాప్లో స్టా అదే తర్వాత చెప్తాను. ఇక్కడ మనకి ఏంటంటే బేరిష్ ఆర్డర్ బ్లాక్ బ్రేక్అవుట్ అయినప్పుడు ఇది రియాల ఫేక్ అనేది మనకు ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది సెవెంటీ సిక్స్టీ ఎయిట్ మధ్యలో ఉన్నప్పుడు మనకు ఇది రియల్ ఫేక్ అనేది ఆలోచనలు చేస్తుంది. దీనివల్ల ఏంటంటే మనము ఎంటర్ తీసుకోవడం అనేది ఆలోచిస్తాం, అంటే తీసుకుంటే మనకి ఇక్కడ అవుతుందా లేదా అనేది ఆలోచనలో ఉంటాం అనమాట. సో ఇది రెసిస్టెంట్ పే చేస్తుంటుంది కాబట్టి దాంతోపాటు ఓవర్ బాట్లో ఉంటుంది మార్కెట్ కూడా R S I indicator sixty eight to seventy మధ్యలో ఉన్నప్పుడు. అలాగే ఆర్ఎస్ఐ ఇండికేటర్ కూడా sixty thirty to twenty five మధ్యలో ఉన్నప్పుడు ఓవర్ సోల్డ్లో ఉంటాయి మార్కెట్. హలో లక్ష్మీనారాయణ అలా చూస్తున్నాడు, లే త్వరగా రా, నేను వీడియో చేస్తున్నాను, నేను వీడియో చేస్తున్నానే బాగానే ఉన్నాడు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనము బీబీ బిఓబీబీ అంటే బుల్లిష్ ఆర్డర్ బ్లాక్ బ్రేక్అవుట్ అయినప్పుడు ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది మనకు thirty to twenty five to thirty అనమాట. ఇక్కడ ఉన్నట్లయితే అప్పుడు మనకు అది ఓవర్ సోల్డ్లో ఉంది మార్కెట్, కాబట్టి సేల్ చేయకూడదు అనే ఒక ఆలోచన అనేది తీసుకొస్తుంది. కాబట్టి మనం ఏంటంటే ఎంటర్ అనేది తీసుకోవడానికి అంటే మనము ఆలోచ ఆలోచింప చేయగలుగుతాయి, అంటే థింక్ చేయగలుగుతాయి అన్నమాట. అంటే తీసుకోవాలా వద్దా అనే ఒక డిసిజన్లో వస్తాం. సో ఈ దీనివల్ల బేరిష్ ఆర్డర్ బ్లాక్ బ్రేక్అవుట్ అయినప్పుడు మార్కెట్ అనేది ఆర్ఎస్ఐ ఇండికేటర్ సిక్స్టీ ఎయిట్ నుంచి సెవెంటీ మధ్య ఉన్నప్పుడు మనకు మార్కెట్ యొక్క ఎంటర్ అనేది ఎలా తీసుకోవాలనేది నిర్ణయం తీసుకోవడం అనేది మనం జరుగుతాయి. కాబట్టి మనకి ఏంటంటే అవాయిడ్ చేయగలుగుతాం మనం ఫేక్ ట్రేడ్లో. అలాగే ఓవర్ సోల్డ్లో ఉన్నప్పుడు కూడా R S I indicator thirty to twenty five మధ్య ఉన్నప్పుడు మనం సెల్ చేయడానికి కూడా మనము మార్కెట్ తీసుకో అంటే సేల్ మనము పుట్ ఆప్షన్ అంటే పుట్ ఆప్షన్ బై చేయడానికి మనం ఆర్డర్ అనేది తీసుకోం. సో అందువల్ల మనం సేఫ్. సో దీనివల్ల మనకు మనం సేఫ్గా ఉండొచ్చు. సో మనము ఇంకోటి ఏంటంటే ఆర్ఎస్ఐ ఇండికేటర్, ఆర్ఎస్ఐ ఇండికేటర్ ఎప్పుడు కూడా ఓవర్ బాట్లో కానీ సోల్డ్లో కానీ బాట్లో కానీ ఓవర్ సోల్డ్లో కానీ మార్కెట్ ఉన్నప్పుడు ఆర్ఎస్ఐ ఇండికేటర్ అనేది మనకు plus R S I indicator sixty eight to seventy thirty to twenty five మధ్యలో మార్కెట్ ఉన్నప్పుడు bearish order block bullish order బ్లాక్లో ఉన్నప్పుడు మనము క్యాండిల్ సైకాలజీని ఫాలో అవ్వాలి. Second point candle psychology. Candle psychology ఏంటంటే ఈ క్యాండిల్స్ని బ్లెండింగ్ చేయగలగాలి. ఈ క్యాండిల్స్ని ఇక్కడ బ్లెండింగ్ చేయడానికి అనేది మనం చేయలేకపోయాం, బట్ ఇక్కడైతే ఇక్కడ బ్లెండింగ్ చేయడానికి అవ్వదు. సో ఇక్కడ బ్లెండింగ్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే market open, next high and low and close, వీటిని ట్రై చేస్తే మన మార్కెట్ ఒక డోజీ అనేది ఏర్పడింది. ఒక డోజీ, ఈ డోజీ మీనింగ్ ఏంటి మార్కెట్ తెలుసు కదా, స్పిన్నింగ్, దీన్ని స్పిన్నింగ్ టాప్ అంటారు, డోజీ అంటారు అనమాట. దీన్ని మార్నింగ్ స్టార్ కూడా ఈవినింగ్ స్టార్ కూడా అంటారు.
సో దీనివల్ల ఏంటంటే మనకు మార్కెట్ ఓపెన్ అయ్యి వెంటనే ఈ క్యాండిల్స్ ఏర్పడితే ఓపెన్ అయిన వెంటనే ఎటు సైడ్ మార్కెట్ మూవ్ అయితే అటు సైడ్ మార్కెట్ వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనే సెకండ్ థర్డ్ పాయింట్ ఏంటి, మనకి ఈ బుల్లి బేరిస్ ఆర్డర్ బ్లాక్ దగ్గర కానీ బుల్లిస్ ఆర్డర్ బ్లాక్ దగ్గర కానీ మార్కెట్ ఉన్నప్పుడు ఒకవేళ మనకు క్యాండిల్స్ని అబ్జర్వేషన్ చేయాలి. ఈ క్యాండిల్ అబ్జర్వేషన్ చేసినట్లయితే అక్కడ బ్లెండింగ్ క్యాండిల్ అనేది ఏర్పడతాయి. బ్లెండింగ్ క్యాండిల్ అనేది ఏర్పడితే ఆ బ్లెండింగ్ క్యాండిల్ ఆధారంగా మనము ఎంటర్ తీసుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో ఇది క్యాండిల్ అంటే ఆర్ఎస్ఐ ఇండికేటర్ చెప్పుకున్నాం. నెక్స్ట్ ఏంటంటే ఈ bearish order block breakout, bullish order block breakout, real or fake తెలుసుకున్నాం, అలాగే క్యాండిల్ తెలుసుకున్నాం. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే ముందులోనే ఫోర్త్ పాయింట్ ఏంటంటే market R S I indicator. R S I indicator అనేది సెవెంటీ నుంచి సిక్స్టీ మధ్యలో ట్రేడింగ్ అవుతూ ఉంటే మనము ఆ రోజు మార్కెట్ని అవాయిడ్ చేయాలి, నో ట్రేడింగ్. బట్ అంటే ఇక్కడ ఆర్ఎస్ఐ రేంజ్ బౌండ్ అంటారు దీన్ని. ఇక్కడ ఆర్ఎస్ఐ రేంజ్ బౌండ్ అనమాట. అంటే ఇక్కడ ఎక్కడ లేదు, అంటే ఇక్కడ ఇక్కడ ఇలా తిరుగుతూ ఉంటే దీన్ని ఆర్ఎస్ఐ రేంజ్ బౌండ్. ఇక్కడ కింద ఇలా తిరుగుతుంటే ఆర్ఎస్ఐ బుల్లిస్ అంటే బేరిస్ రేంజ్ బౌండ్, ఇది బుల్లిస్ రేంజ్ బౌండ్ అనమాట. అప్పుడు ఏదో ఒక పాయింట్ నుంచి రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కింద నుంచి పై కానీ పై నుంచి కింద కానీ మార్కెట్ అనేది రివర్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది, ఆర్ఎస్ఐ రేంజ్ బౌండ్ అనమాట. తర్వాత పాయింట్ ఏంటంటే మనకు చార్ట్ ప్యాటర్న్స్ అనేది మనం అబ్జర్వ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ టుడే ట్రేడింగ్లో అంటే నైన్టీన్ కదా ఈవేళ, ఈవేళ చార్ట్ ప్యాటర్న్ ఒకటి మనం గమనించాలి. సో మార్కెట్ పైకి వెళ్ళింది, బుల్లిస్ ఆర్డర్ బ్లాక్ బేరిస్ అది ఇది ఒక ఎం ప్యాటర్న్ అనమాట. ఎం ప్యాటర్న్ ఫామ్ అయింది. ఎం ప్యాటర్న్ ఫామ్ అయిన తర్వాత మార్కెట్ బ్రేక్అవుట్ ఇచ్చింది, ఇచ్చి మళ్ళీ పైకి వెళ్తుంది. సో మనం ఈ విధంగా మనం చార్ట్ ప్యాటర్న్స్ కూడా గమనించవలసి ఉంటుందన్నమాట. తర్వాత దీంతో పాటు ఏంటంటే ఇదే పాయింట్ వద్ద మనం బుల్లిస్ ఆర్డర్ బ్లాక్ అలాగే bearish order block breakout, bullish order block breakout అనమాట మనము అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ రియల్గా ఈరోజు నైన్టీన్త్లో జరిగింది. ఇది రెసిస్టెంట్, చాలాసార్లు త్రీ టైమ్స్ రెసిస్టెన్స్ అనమాట బ్రేక్ చేసింది. సో మనం రియల్ ఫేక్ అని తెలుసుకోవడానికి మనము టచ్ చేసి పైకి వెళ్ళాలి. ఇక్కడ టచ్ చేసింది లోవర్ పైకి వెళ్ళి మళ్ళీ టచ్ చేసి కిందకు వచ్చింది అనమాట. So this is fake breakout అనుకోవాలి. ఇది ఫేక్ బ్రేక్అవుట్ మనకు.
అలాగే ఇది bearish order block, bullish order block అన్నమాట. ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మనం గమనించవలసింది మనకు ఈ మార్కెట్ అన్నమాట. ఈ మార్కెట్ యొక్క మూమెంటం అనేది ట్రెండ్ అనేది గమనించాల్సి ఉంటుంది. ట్రెండ్ ట్రెండ్ అనేది గమనించాల్సి ఉంటుంది. ట్రెండ్ ఎందుకు ఇది అవసరం అంటే మార్కెట్ అప్ సైడ్లో ఉందా, డౌన్ సైడ్లో ఉందా, లేదా సైడ్ వే మార్కెట్లో ఉందా అనేది మనం గమనించాలి. ప్రెసెంట్ మార్కెట్ అయితే కంప్లీట్గా సైడ్ వే మార్కెట్లో ఉందన్నమాట. మార్కెట్ యొక్క పొజిషన్ అంతా కూడా సైడ్ వే మార్కెట్లో ఉంది. ఇక్కడ మనము సైడ్ వే మార్కెట్ అనేది గమనించినట్లయితే మొత్తం ఒక సైడ్ వే మార్కెట్లో ఉంది. చూసారు కదా, టోటల్గా సైడ్ వే మార్కెట్ ఉంది. కాబట్టి మార్కెట్ ట్రెండ్ని మనం గమనిస్తే సైడ్ వే మార్కెట్లో కూడా మనీ అనేది వస్తుంది. అలాగే ట్రెండ్ మార్కెట్లో కూడా మనీ అనేది వస్తుంది. అలాగే డౌన్ సైడ్లో కూడా అప్ సైడ్లో కూడా మనీ అనేది రావడం జరుగుతుంది. సో ఈ మనీ ఆర్ఎస్ఐ ఇండికేటర్ యూజ్ చేసుకుని చేయొచ్చు. సో కంప్లీట్ వీడియో అనేది లెంత్ అయిపోతుంది. సో నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా మనం ఈ యొక్క ప్రతి ఒక్క పాయింట్ క్లోజ్గా తెలుసుకుందాం ఇవన్నీ కూడా. కాబట్టి నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనము మార్కెట్ మార్కెట్లో మనము డేలో మినిమం డేలో మనకు త్రీ ట్రేడ్స్ అనేది తీసుకోవాలి. త్రీ ట్రేడ్స్ త్రీ ట్రేడ్స్లో టూ ట్రేడ్స్ అనేది really trade, really money trades, one trade అనేది సింపుల్ ట్రేడ్ అనమాట. ఇక్కడ సింపుల్ ట్రేడ్ ఎలా తీసుకోవాలి అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకు సింపుల్ ట్రేడ్ అనమాట. ఎలా తీసుకోవాలంటే ఇది బ్రేక్అవుట్ అయ్యింది. సో ఇక్కడ ట్రేడ్ తీసుకుందాం, ట్రేడ్ తీ ట్రేడ్ తీసుకుందాం. ఇది సింపుల్ ట్రేడ్ అంటే ఇది ఫస్ట్ రెసిస్టెంట్ బ్రేక్ చేసింది కాబట్టి మనం ఒక సింపుల్ ట్రేడ్ ఇక్కడ బ్రేక్అవుట్ ఇక్కడ సింపుల్ ట్రేడ్ తీసుకుందాం. సో అగైన్ బ్రేక్అవుట్ ఇచ్చింది అనమాట. ఈ సింపుల్ ట్రేడ్ వల్ల మనకు యూజ్ ఏంటంటే మనం శాంపుల్ ట్రేడ్ తీసుకున్నాం కాబట్టి ఈ రేంజ్లో శాంపుల్ ట్రేడ్ తీసుకోవడం వల్ల మనకు మార్కెట్ మూమెంటం అనేది మనం క్యాచ్ చేయగలిగాం. అంటే ఇది బ్రేక్ చేసినప్పుడు నెక్స్ట్ నుంచి మార్కెట్ రివర్స్ అవుతుంది అని ఒక ఐడెంటిఫికేషన్ కోసం మనం శాంపుల్ ట్రేడ్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ శాంపుల్ ట్రేడ్ అనేది ఇక్కడ వచ్చింది. సో నెక్స్ట్ రియల్ ట్రేడ్ అనేది ఆర్ఎస్ఐ ఇండికేటర్ టచ్ చేసింది. సో ఇక్కడ క్యాండిల్ క్యాండిల్ బ్లెండింగ్ చేయాలి, క్యాండిల్ అనమాట. బ్లెండింగ్ చేస్తే మనకు మ్యాక్సిమం ఇది ఒక ఇంచుమించు హండ్రెడ్ అంటే ఫిఫ్టీ పాయింట్స్ అనేది మనం పుట్ ఆప్షన్లో మనం బై చేస్తే ఫిఫ్టీ ఆప్షన్ అనేది ఫిఫ్టీ పాయింట్స్ అనేది పొందడం జరిగింది. సో ఇది సేమ్ అంటే త్రీ డేట్స్ అంటే ఆల్రెడీ శాంపుల్ ట్రేడ్ ఫెయిల్ అయ్యాం. నెక్స్ట్ రియల్ ట్రేడ్ అనేది మనం సక్సెస్ అయ్యాం. అగైన్ ఒక ట్రేడ్ అనేది సక్సెస్ కంప్లీట్ అయ్యింది. సో అగైన్ ట్రేడ్ మనము తీసుకున్న అవసరం లేదు. కాబట్టి మనము daily three trade, one sample trade, two real trade అనమాట. ఇవి తీసుకోవాలి. బ్లెండింగ్ చేసిన క్యాండిల్ మనకు డోజీ కానీ, స్పిన్నింగ్ టాప్ కానీ, అలాగే హామర్ కానీ, నెక్స్ట్ షూటింగ్ స్టార్ కానీ అనేది రావాలి. ఈ విధంగా వచ్చినట్లయితే మార్కెట్ మనం మూమెంట్ అన్ని క్యాప్చర్ చేయొచ్చు. అంతే. దీన్ని బట్టి ఏంటంటే ఈ ఈ ట్రేడింగ్లోని స్టాప్ లాస్ అనేది ట్వంటీ పెట్టడం జరుగుతుంది. అలాగే థర్టీ అనేది టార్గెట్ పెట్టడం జరుగుతుంది. సో మనకు బెస్ట్ ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది లాస్, అలాగే two thousand two hundred two thousand two hundred fifty అనేది ప్రాఫిట్. సో బెస్ట్గా మనం ఒక ట్రేడ్ అనేది చేయొచ్చు. అలాగే నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఇక్కడ లిక్విడిటీ. సో ఇదంతా కాబట్టి లిక్విడిటీ క్యాచ్ చేయొచ్చు. ఇదంతా లిక్విడిటీ కంప్లీట్ సెల్లింగ్ చేయడానికి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అనమాట. సో సెల్లింగ్ చేయడానికి యూజ్ అవుతుంది. సో అందుకే మార్కెట్ పైకి వెళ్ళినప్పుడు కూడా మనకు మార్కెట్ కిందికి రావడానికి ఛాన్స్ ఉంది. ఇదంతా లిక్విడిటీ కాబట్టి పైకి లిక్విడిటీ అనేది లేదు. కాబట్టి ఇది మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే చార్ట్ ప్యాటర్న్ గురించి ఆల్రెడీ చెప్పాను, ఇది తెలుసుకోవాలి. నెక్స్ట్ అన్ని విధాలుగా నేను మొత్తం టోటల్ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ట్రెండ్ గమనించాలి. Next bearish order block breakouts real or fake. Next B O B B అంటే bullish order block breakout real or fake. Next R S I indicator seventy to thirty, twenty five to thirty, seventy to sixty eight మధ్య ఆర్ఎస్ఐ ఇండికేటర్ గమనించాల్సి వస్తుంది. Next next sample enter trade ఒకటి, రియల్ ట్రేడ్స్ రెండు, stop loss twenty points, target thirty points, chart patterns అనమాట. ఏర్పడే చార్ట్ ప్యాటర్న్స్ మనం గమనించవచ్చు. ఇక్కడ ఈరోజు ఇంపార్టెంట్ బ్రేక్ అయింది. సో నెక్స్ట్ మార్కెట్ ఇలా పడి పైకి వెళ్ళవచ్చు, లేదంటే పైకి వెళ్ళి మార్కెట్ కిందకి రావచ్చు. అది నెక్స్ట్ లైవ్ ట్రేడ్లో దాని ఎక్స్ప్లెనేషన్ చేస్తాను టుమారో. నెక్స్ట్ ఇక్కడ బిగ్ ప్లేయర్స్ అనమాట. ఇక్కడ బిగ్ బిగ్ ప్లేయర్స్ మనకు మూమెంటం అనేది ఎటువైపు వెళ్తుంది అనేది గమనించాలి. ఈరోజు బిగ్ ప్లేయర్స్ ఎంటర్ అయ్యారు కాబట్టి కంప్లీట్గా పైకి తీసుకొని పోయి లిక్విడిటీని కంప్లీట్గా క్యాప్చర్ చేసి సెల్లింగ్ సైడ్ వచ్చారనమాట. ఇది నిన్న సెల్లింగ్ సైడ్ నుంచి బయింగ్ సైడ్, ఈరోజు బయింగ్ సైడ్ నుంచి సెల్లింగ్ సైడ్. మార్కెట్ డేస్ అంటారు కదా, ఈ మార్కెట్ డేస్ ఆధారంగా వస్తుంటాయి అన్నమాట కొన్నిసార్లు అనమాట. సో ఇది మార్కెట్ యొక్క మెథడ్. ఈ మెథడ్ యూజ్ చేసి మనం మన ట్రేడింగ్ అనేది చేయొచ్చు. ఇది only five minutes time frame option బయింగ్లో మాత్రమే. సో మీకు లైవ్ ట్రేడ్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసినట్లయితే కంప్లీట్ వీడియో రోజు వస్తుంది. ప్లస్ ఒకటే one or two trade three trades ఉంటుంది. శాంపిల్ ట్రేడ్ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ టూ ట్రేడ్స్ రియాలి. మనం స్టాప్లెస్ హిట్ అయితే ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్, మనకు టార్గెట్ హిట్ అయితే two thousand five hundred above ఎంతైనా రావచ్చు. కాబట్టి మీరు ట్రేడింగ్ చేయాలనుకుంటే వీడియో కంప్లీట్గా చూసి ఎక్స్ప్లెనేషన్ చేస్తే ఎక్స్ప్లెనేషన్ చేసుకొని అనాలసిస్ చేసుకొని చేయండి. ఇది ఎడ్యుకేషనల్ పర్పస్, డైరెక్ట్ ట్రేడింగ్ కాదు. సో ఏదైనా డౌట్లు డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. Okay friends, thank you thank you very much.